ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితమును పెంపొందించగలిగిన, బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఈ మాటను బట్టి ఆలోచన చేసినప్పుడు గ్రంథకర్త తన ఉద్దేశములో కనుగొన్న విషయం ఏమై ఉన్నది, దానిని గురించి ఆలోచించినప్పుడు దైవ సంకల్పము ఏమై ఉన్నది అనేది ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది. ప్రస్తుత ప్రపంచములో మానవ జీవన మనుగడను గురించి, ఎదుగుదలను, అభివృద్ధిని గురించి గమనించినప్పుడు తన తన పరిమిత జ్ఞానమును బట్టి ఎన్నో గొప్ప గొప్ప విషయాలను, ప్రయోగాలను ఆవిష్కరించగలుగుచున్నాడు. కానీ మానవుడు తన హృదయములోని యథార్థతను కాపాడుకోలేనటువంటి, విఫలమవుతున్నటువంటి స్థితిగతులను మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఎన్నో సాధించగలిగినటువంటి వ్యక్తి మానవుడు యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతూ ఉంటున్నాడు. అనగా డబ్బు సంపాదించవచ్చు, ఆస్తులు సంపాదించవచ్చు, జ్ఞానమును సంపాదించవచ్చు, ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప గౌరవపదమైనటువంటి విధానంలో ఎదిగి ఉండవచ్చు. కానీ తన యథార్థతను కాపాడుకోవడంలో మానవుడు విఫలమవుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఏదో ఒక రకమైనటువంటి క్రియలను బట్టి, తంత్రములను బట్టి ఆ పరిస్థితులకు ఈడవబడుచు యథార్థతను కోల్పోయినటువంటి వ్యక్తిగా, ఒక అవమానకరమైన, ఏమి సాధించలేని, కుటుంబానికి సమాజానికి నిష్ప్రయోజనమైన నిరుపయోగకరమైనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నటువంటి వ్యక్తులను ఎందరినో చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా ఏదో ఒక తంత్రమును బట్టి అతడు ఈడవబడుచు ఉంటున్నట్టు మనం గమనించవచ్చు. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు మహాజ్ఞాని అయిన సొలొమోను రాజు ఈ విధముగా మాట్లాడుచూ ఉంటున్నాడు. ఇది ఒక్కటి మాత్రము నేను కనుగొంటిని. ఆయన కనుగొన్నది ఏమిటి అనగా, మొదటిగా ఆయన కనుగొన్నటువంటి విషయం ఏమిటి అంటే, దేవుడు నరులను యథార్థముగా పుట్టించినాడు. దేవుడు నరులను ఒక యథార్థవంతమైనటువంటి వ్యక్తులుగా ఆయన పుట్టించినాడు. రెండవది, ఈ యథార్థవంతమైనటువంటి జీవితమును గడపవలసినటువంటి వ్యక్తి వివిధ తంత్రములకు ఇదిగో ఆయన కల్పించుకొని అవకాశములు ఇస్తూ అతడు తన యొక్క జీవితాన్ని కోల్పోతూ దేవుని నుంచి అనగా మంచి నుంచి దూరము చేయబడి ఇదిగో పనికిరాని నిరుపయోగకరమైన యథార్థతను ఇవ్వలేనటువంటి వాటిపైన దృష్టిని నిలుపుచున్నటువంటి వ్యక్తిగా మిగిలిపోతూ ఉంటున్నాడు. ఈ సందర్భాన్ని చూసినప్పుడు మనము ఆదికాండం మొదటి అధ్యాయం 26, 27 వచనాలను చూసినప్పుడు దేవుడు మానవుణ్ణి సృష్టించినటువంటి విధానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆయన సృజించినటువంటి విధానమును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత యథార్థవంతుడుగా ఆయన సృష్టించినాడు లేదా సృజించినాడు అంటే, ఆయన తన పోలిక చొప్పున నరులను చేయుదుము అని ఆయన తన పోలికలో మానవుణ్ణి సృజించినాడండి. తన పోలిక అనగా తన గుణలక్షణాలు, యథార్థమైనటువంటి గుణలక్షణాలు, ప్రేమ కలిగినటువంటి జీవితము, దయగలిగినటువంటి జీవితము, క్షమించగలిగినటువంటి జీవితము, నీతి న్యాయములు కలిగి, నైతిక విలువలు కలిగి, దేవుణ్ణి ప్రతిబింబించే ప్రతిబింబముగా దేవుడు తన సుగుణములతో మానవుణ్ణి సృజించినాడండి. ఈరోజు ప్రతి మానవుడు ఎవరంటే దేవుణ్ణి, దైవత్వాన్ని చూపించగలిగినటువంటి గుణలక్షణాలతో నింపబడినటువంటి యథార్థమైనటువంటి వ్యక్తిగా మానవుడు సృజించబడ్డాడు. దురదృష్టమో అదృష్టమో మానవుడు లోక సంబంధమైనటువంటి పాపపు క్రియలకు లేదా క్రమము లేనటువంటి విధానానికి లేదా దైవ ఆజ్ఞను దేవుడు చెప్పినటువంటి మాటను శిరస వహించలేనటువంటి సుగుణములు కాపాడుకోలేనటువంటి స్థితిలో దిగజారిపోయి ఇదిగో మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి యథార్థతను కోల్పోయి ఆ మంచి సుగుణముల స్థానములో లోక సంబంధమైనటువంటి అసూయ, ద్వేషము, పగ, ఈర్ష, ఓర్వలేనితనము, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి ఆ తంత్రములతో నింపబడి తనను తాను పాడు చేసుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు మానవుడు ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో తృప్తిని వెతుకుతున్నాడు, కానీ ఆ యథార్థతను వెతుకుతున్నాడు, కానీ దానిని పొందలేకపోతూ ఉంటున్నాడు. ఎందుకంటే మానవుడు తాను కల్పించిన దాంట్లో, తాను కనుగొన్న దాంట్లో, తాను సంపాదించుకున్నటువంటి దాంట్లో యథార్థతను వెతకాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. కానీ ఈ లోకంలో ఏ మానవుడు కూడా అందులో యథార్థంగా జీవించలేడు. ధనవంతుణ్ణి అడగండి, నువ్వు యథార్థంగా ఉన్నావని. లోకమంతటిని సంపాదించినటువంటి వ్యక్తిని అడగండి, నీవు యథార్థంగా ఉన్నావా అని. జ్ఞానవంతుణ్ణి అడగండి, మీరు యథార్థవంతంగా ఉన్నారని. ఎక్కడ ఏ కోణంలో కూడా యథార్థత ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో దొరకట్లేదు. యథార్థవంతుడు ఏ విధంగా ఉండగలుగుతాడంటే ఈ సుగుణములు కలిగినటువంటి వ్యక్తి నేను యథార్థంగా ఉన్నాను అని చెప్పగలిగిన స్థితిలో ఉండగలిగినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకనే క్రమమును తప్పడము, దైవ ఆజ్ఞను అతిక్రమించడము, యథార్థతను కోల్పోవడము అనేవి ఇవి లోక సంబంధమైనటువంటి విషయాలు. వీటిలో యథార్థతను వెతికితే దొరకదు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. తన జ్ఞానముతో, తన అపారమైనటువంటి జ్ఞానముతో ఆయన కనుగొన్నప్పుడు మానవుడు పడిపోతున్నటువంటి స్థితి ఆయనను చూడగలిగినాడు. అందుకే తానే ఎలాంటి యథార్థవంతునిగా దేవుడు సృష్టించినాడో, తాను ఏ విధంగా తాను కోల్పోయినాడో అనే విషయాన్ని, తనను తాను మర్చిపోతూ జీవిస్తూ ఉంటున్నాడో అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈరోజు మన జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు ఏ తంత్రములను కల్పించుకొని, ఏ విధానాన్ని కల్పించుకొని మనము మన యథార్థతను కోల్పోతూ ఉంటున్నాం, మన సుగుణములను కోల్పోతూ ఉంటున్నాం, మనము జీవించవలసినటువంటి జీవిత విధానానికి విఘాతము కలగజేసుకుంటున్నాం అనేది ఈరోజు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఇదిగో ప్రతి మానవుడు తల్లి గర్భంలో ఉద్భవించినప్పుడు ఏ ఒక్క వ్యక్తి యథార్థతను కోల్పోయినటువంటి వ్యక్తి కాదు. కానీ ఈ లోకంలో తాను జీవనము కొనసాగిస్తూ ఉంటున్నప్పుడు లోక పరిస్థితులు అతన్ని ప్రభావితము చేస్తూ ఆ సుగుణములను నాశనం చేస్తున్నట్లు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సుగుణములు పాడు కాకుండా కాపాడుకోవలసినటువంటి బాధ్యత ఇదిగో జ్ఞానముతో మెలగవలసినటువంటి జీవిత విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి చీకటి సంబంధమైనటువంటి పరిస్థితులకు బానిసలము కాకుండా మనల్ని మనము కల్పించుకొని జీవిస్తున్నటువంటి క్రియలను బట్టి జీవిస్తూ మన జీవితాన్ని కొనసాగించకుండా దేవుని యొక్క స్వభావమును, దేవుని యొక్క యథార్థతను, దేవుని యొక్క సుగుణములను కలిగి జీవించాలి అనేది దైవ సంకల్పము ఈ ఉదయకాల సమయంలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జీవించుటకు యథార్థతను కోల్పోయినటువంటి స్థితిని గమనించి యథార్థతను కలిగి ఉండేటటువంటి సుగుణములను కలిగి దేవునికి మహిమకరమైనటువంటి ప్రతిబింబాలుగా ఈ లోకానికి మనల్ని మనము చూపించుకునేటటువంటి వ్యక్తులుగా దీవించబడుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మీరు మానవుణ్ణి సృజించినటువంటి విధానములో ఎంతో యథార్థవంతునిగా మీరు సృజించినారు. కానీ మాకు మేముగా నీ ఆజ్ఞను అతిక్రమించి లోక సంబంధమైనటువంటి తంత్రాలను కల్పించుకొని అలవాటు పడి ఈడవబడి మమ్మల్ని మేము మా జీవితాలను, కుటుంబ జీవితాలను, సామాజిక జీవితాలను, సమాజంలో నివసించవలసినటువంటి విలువలను కోల్పోతూ జీవిస్తున్నటువంటి వారుగా మమ్మల్ని మేము ఈరోజు ఈడవబడుతున్నామేమో ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా మేము యథార్థతను తెలుసుకొని తిరిగి యథార్థ జీవితానికి మేము పురిగొల్పబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఆయాసంలో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబాలలో శాంతి, సమాధాన, సంతోష, ఆనందముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, వారి వారి జీవితాలలో కావలసినటువంటి ఈవుల కొరకు, దీవెనల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల చేత దీవించుమని, ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పొలం పనులలోను, చేతుల కష్టార్జితంలోను, కూలి పనులలోను, ఉద్యోగ స్థితులలోను, వారి రాకపోకల యందును, చదువుల యందును, ఉద్యోగముల యందును నీవే నీ నడిపింపును దయచేసి ప్రతి బిడ్డను ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.